దేవుడు ఒక్కో సంఘంలో ఒక్కో విధంగా ఉంటాడండి. ఎన్నో చర్చిలు ఉన్నాయి, ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు. ఏ చర్చిని చూసినా చూసేవాడు ఓహో ఇది చర్చి, ఇందులోకి వెళ్ళే వాళ్ళందరూ క్రైస్తవులు అనుకుంటారు. అవును కదా? పెద్ద చర్చిని చూసి ఇందులోకి వెళ్ళే వాళ్ళు క్రైస్తవులు, పూరి గుడిసెగా కట్టబడ్డది కదా అని చెప్పి చిన్న చర్చిని చూసి ఇందులోకి వెళ్ళే వాళ్ళు క్రైస్తవులు కాదని చెప్పి ఎవడన్నా అంటాడా? ఎవడండు. అందరికీ సమానంగానే దేవుని పేరు పంచబడ్డ. ఏం చూసి మందిరానికి వెళ్తున్నావు? జనాన్ని చూసా? గొప్పతనం, గొప్ప దైవజనుడు అనేటువంటి పేరు కావాలి నువ్వు మందిరానికి వెళ్ళాలంటే, గొప్ప మందిరం అనేటువంటి పేరు కావాలి నువ్వు మందిరానికి వెళ్ళాలంటే, సేవకుని పేరు చెప్పుకొని బ్రతికే జీవితాలు, మందిరం పేరు చెప్పుకొని బ్రతికే జీవితాలు. దేవుడు లేడు. దేవుడుంటే నువ్వు అలా గొప్పతనం చెప్పుకో, మాది పెద్ద చర్చి అండి అంటావు. బాబు నువ్వు ఏ చర్చికి వెళ్తున్నావు అంటే నేను పలానా సేవకుడు ఉన్నటువంటి చర్చికి అండి అంటావు. చర్చికి వెళ్తున్నావు అంటే కొంతమంది చెప్పే సమాధానం.